ఓం శాంతి. పద్నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు యొక్క అవ్యక్త మురళి ఆధారంగా స్వయాన్ని ముక్తులుగా చేసుకుని అందరికీ ముక్తిని ఇప్పించేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను బాబాకు స్నేహి బిడ్డను. నేను బాప్దాదా ప్రేమలో లీనమై ఉన్నాను. నా స్నేహపు అలలు నా బాబా వద్దకు చేరుకుంటున్నాయి. బేహద్ బాబా నన్ను నా బిడ్డ, ప్రియమైన బిడ్డ అంటూ నాపై స్నేహమాలలు వేస్తున్నారు. వారు తమ అనంతమైన బాహువులలో నన్ను ఇముడ్చుకున్నారు. మనస్ఫూర్తిగా మేరా బాబా, నా బాబా అని అనడంతో, తెలుసుకోవడంతో, వారిని స్వీకరించడంతో సర్వ పరమాత్మ ప్రాప్తులు నావిగా అయిపోయాయి. ఈ పరమాత్మ ప్రాప్తులు పరమాత్మ స్మృతిని సహజంగా కలిగిస్తున్నాయి. సహజమైన స్మృతి వలన సహజమైన సమర్థత కూడా వచ్చేసింది. భాగ్య విధాత, తరగని ఖజానాల దాత నావారిగా అయ్యారు. నేను పరమాత్మ పాలనకు అధికారిని. బాబా స్నేహం అన్నింటినీ సహజం చేసేసింది. నేను కల్పకృతం యొక్క భాగ్యశాలి ఆత్మను. నేను బాబా స్నేహంలో ఇమిడి ఉన్నాను. నేను మాయకు సహజంగానే వీడ్కోలిచ్చేశాను.
నేను ముక్తిదాతైన తండ్రితో పాటు ఉన్నాను. దుఃఖంలో అశాంతిలో ఉన్న అనేక మంది ఆత్మలకు ముక్తిని ఇప్పిస్తున్నాను. నేను స్వపరివర్తన విషయంలో దృఢ ప్రతిజ్ఞ చేశాను. ప్రాణం పోయినా కానీ ప్రతిజ్ఞను మాత్రం విడిచిపెట్టను. దానికోసం తల వంచాల్సొచ్చినా, నేను మారాల్సొచ్చినా, సహనం చేయాల్సొచ్చినా, ఎంతో వినాల్సి వచ్చినా నేను మాత్రం స్వపరివర్తన చేసుకోవాల్సిందే. ఒకవైపు సైన్స్, రెండో వైపు భ్రష్టాచారం, మరోవైపు పాపాచారం, ఇవన్నీ ఉంటున్నప్పటికీ కూడా నేను మాత్రం స్వపరివర్తన ప్రతిజ్ఞ విషయంలో దృఢంగా ఉన్నాను. నేను మనస, వాచ, కర్మణ మూడు సేవలను కలిపి చేస్తాను. అంతేకాక సర్వులకు స్నేహిగా సహయోగిగా అవుతాను. సేవలో నేను అందరికీ సహయోగం అందిస్తాను. ఈ విషయంలో ఎటువంటి సాకులు చెప్పను. ఎవరో ఒకరు కారణమని లేక ఏదో పరిస్థితి కారణమని ఎప్పుడూ అనను. నేను కారణాన్ని సమాప్తం చేసి నివారణ స్వరూపంగా అయ్యాను. సమస్యను సమాప్తం చేసి సమాధాన స్వరూపంగా అయ్యాను. నేను కోట్లలో కొందరిలోని ఏ ఒక్కరో అయిన ఆత్మను, నిమిత్త ఆత్మను. నేను బాప్దాదా యొక్క ఆశలు నెరవేర్చే బిడ్డను.
బాప్దాదాతో పాటు ఉన్నాను, బాబాతో పాటే వెళ్తాను, బ్రహ్మ బాబాతో పాటే మళ్ళీ జన్మ తీసుకుని రాజ్యం చేస్తాను. నా శ్రేష్టమైన ఉన్నతమైన స్థితియే అనేక మంది ఆత్మలను చాలా సహజంగా సరిచేసేస్తుంది. నేను శ్రీమతంపై నడుస్తూ ప్రతి అడుగులోనూ పదమాలు అనుభవం చేస్తున్నాను. నేను స్వమానధారిని, సమ్మానధారిని. నేను స్వయం ముక్తునిగా ఉంటూ మాస్టర్ ముక్తిదాతగా అయి అందరికీ ముక్తిని అందిస్తాను. నేను బాప్దాదా యొక్క సహచరుడిని, విజయీ ఆత్మను. ఓం శాంతి.